ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. అందరికీ నమస్కారం. శ్రావణ శుక్రవారం స్పెషల్ లక్ష్మీదేవిని ఇలా పూజిస్తే సిరి సంపదలు మీ సొంతం అవుతాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. అందున శ్రావణ శుక్రవారం రోజు చేసే లక్ష్మీ పూజ 1000 రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవచనము. ఈ ఏడాది శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలు కానుంది. ఈ సందర్భంగా ఈరోజు లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది, లక్ష్మీ కటాక్షాన్ని ఎలా పొందవచ్చు అనే ఆసక్తికర విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాము. ఇది చివరి శుక్రవారం కాబట్టి ఈరోజు ఇలా పూజ చేసుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పురాణాలలో వివరించిన లక్ష్మీ పూజ హిందూ సాంప్రదాయం ప్రకారం ఏ రోజుల్లో ఏ దేవతను పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఆ పూజా విధానాన్ని ఏమిటో అనే విషయాలు వ్యాస మహర్షి రచించిన భవిష్య పురాణంలో వివరించి ఉన్నాయి. పురాణాల ప్రకారం శుక్రవారం శ్రీ మహాలక్ష్మి ప్రీతికరమైన రోజు. అందున శ్రావణ శుక్రవారం మరింత విశిష్టమైనది. ఈరోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనము. మరి ఎలా పూజిస్తే అమ్మవారి ప్రసన్నమై అనుగ్రహిస్తారో ఆ పూజా విధానం ఏమిటో చూద్దాము. శ్రావణ శుక్రవారం పూజా విధానం. సిరి సంపదలు ఐశ్వర్యం కోరుకునేవారు శ్రావణ శుక్రవారం సూర్యోదయంతోనే నిద్రలేచి ఇంటి ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గులు వేయాలి. ఇల్లు, వాకిలి, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం నువ్వుల నూనెతో లక్ష్మీదేవి నివసించి ఉంటుందట. అందుకని ఈరోజు నువ్వుల నూనెతో తలంటుకుని స్నానం చేయడం శుభప్రదము. అమ్మవారికి ఇష్టమైన గులాబీ రంగు వస్త్రాలను ఈరోజు ధరిస్తే మంచిది. ఈరోజు పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉంటే మంచిది. ప్రసాదం తయారీ. పూజ మొదలు పెట్టకముందే అమ్మవారి కోసం ప్రసాదం సిద్ధం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మి క్షీరాన్నం అంటే ప్రీతి. పాలు పొంగించి అందులో పిడికెడు బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం వేసి ఉడికించి చేసేదే క్షీరాన్నం. ముందుగా ఈ ప్రసాదం సిద్ధం చేసుకున్న తర్వాతే పూజ మొదలు పెట్టాలి.
ఇప్పుడు పూజా విధానము. ఒక పీటను పసుపు కుంకుమలతో అలంకరించి ఆ పీటపై లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రపటాన్ని ఉంచుకోవాలి. అమ్మవారికి గంధం కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఆ తరువాత అమ్మవారి సమక్షంలో 2 దీపపు కుందులతో ఆవు నెయ్యి వేసి రెండేసి వత్తులతో దీపారాధన చేయాలి. దీపం వెలిగించిన తర్వాత దీపారాధనకు కుంకుమ బొట్లు పెట్టాలి. సాంబ్రాణి ధూపం వేయాలి. తరువాత పుష్ప పూజ. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన తామర పూలతో లేదా గులాబీ పూలతో లేదా తెల్ల చామంతులతో శ్రీ లక్ష్మీదేవిని పూజించాలి. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనావళి చదువుకోవాలి. సమయం ఉంటే సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. ఈరోజు శ్రీ సూక్తం పారాయణం చేయాలి. ప్రత్యేకించి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే సమయంలో శ్రీ సూక్తం పఠిస్తే అమ్మవారు చాలా త్వరగా అనుగ్రహిస్తారంట. అలాగే ఈరోజు శ్రీ ఆదిశంకరాచార్యులు రచించిన కనకధారా స్తోత్రం పఠిస్తే 10 తరాల వరకు దారిద్ర్య బాధలు ఉండవని శాస్త్రవచనము. నైవేద్యం ఏమిటంటే పూజ పూర్తయ్యాక ముందుగా సిద్ధం చేసుకున్న ప్రసాదంతో పాటు తేనె, యాలకులు, అరటి పండ్లు, కొబ్బరికాయ వంటి ప్రసాదాలు అమ్మవారికి నివేదించాలి. శ్రీ లక్ష్మీదేవి మంగళహారతులు పాడుతూ పచ్చకర్పూరంతో అమ్మవారికి నీరాజనం ఇవ్వాలి. అనంతరము అమ్మవారికి సమక్షంలో శంఖారావం చేయాలి. ఈ విధంగా పూజ పూర్తి చేశాక ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఆలయాలలో ఇలా చేస్తే చాలా మంచిది. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి తామర పూలతో చేసిన మాలను సమర్పిస్తే ఖర్చులు తగ్గి ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే ఈరోజు ముత్తైదువులకు తాంబూలాలు దానం చేయటం వల్ల ఐశ్వర్యం కోరుకునే వారికి ఐశ్వర్యం, సంతానం కోరుకునే వారికి సంతానం కలుగుతాయని అంటారు. మనం కూడా రానున్న శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని యథాశక్తి పూజిద్దాము, సిరి సంపదలు పొందుదాము. ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ముఖ్య గమనిక: పైన తెలిపిన వివరాలు కొందరు నిపుణులు వివిధ శాస్త్రాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో అన్నింటికీ ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చుననే విషయాన్ని పాఠకులు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.